eroju devuni vakyam పునీత మత్తయి గారు రాసిన సువార్త 19వ అధ్యాయము 16వ వచనం నుండి 22వ వచనం వరకు. అంతటా ఒకడు యేసును సమీపించి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను చేయవలసిన మంచి పని ఏమి అని ప్రశ్నించెను. మంచిని గురించి నీవేల ప్రశ్నించితివి? మంచివాడు ఒక్కడే. నిత్యజీవము పొందగోరినచో దైవాజ్ఞలు ఆచరింపుము అని యేసు సమాధానమిచ్చెను. ఆ దైవాజ్ఞలు ఏమి అని అతడు తిరిగి ప్రశ్నించెను. అందుకు యేసు, నరహత్య చేయకుము, వ్యభిచరింపకుము, దొంగలింపకుము, అబద్ధ సాక్ష్యములు పలకకుము, తల్లిదండ్రులను గౌరవింపుము, నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువానిని నీవు ప్రేమించుము అనెను. అంతటా అతడు యేసుతో, ఇవన్నీ ఆచరించుచుంటిని, ఇంకనూ నాకు లోటు ఏమి అని అడిగెను. నీవు పరిపూర్ణుడు కాగోరినచో వెళ్ళి నీ ఆస్తిని బీదలకు దానము చేయుము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. నీవు వచ్చి నన్ను అనుసరింపుము ఆయన సమాధానమిచ్చెను. అతడు అధిక సంపద గలవాడగుటచే ఈ మాట విని బాధతో వెళ్ళిపోయెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.